పరిచయం, తర్వాత ఎలీషా బ్రదర్ గారు తెలుసు, ఇంకెవరు తెలియదు. ఫోన్లో జయక్క గారు ఆ వాక్యాన్ని విన్న తర్వాత తను ఫోన్ చేసేవారు, సుజ్ఞానమ్మ అక్క గారు ఇదివరకు నాకు పరిచయం. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీ అందరినీ చూడాలని వచ్చాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే పరదేశికి వెళ్ళిన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ కలుసుకునే కూడిక వేరు. సో ఆయన రక్తంలో కడగబడి ఆయన చేత పిలువబడినటువంటి మనము ఈ భూమి మీద ఆయన నామ మహిమార్థముగా కలిసి ఉండటం అది మనకెంతో ఆశీర్వాదకరం, ఆనందదాయకం. హల్లెలూయా.
హల్లెలూయా.
దాన్ని బట్టి ప్రభు ఎంతో స్తుతిస్తూ సంతోషపడతాడు ఆయన. కాబట్టి మన జీవితాలతో ప్రభుని సంతోషపెట్టగలిగిన దానికంటే ఏది గొప్ప కాదు. ఇందాక అన్నగారు చెప్పినట్లుగా రుచి చూసి ఉత్తముడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. సో మరి దేవుడు ఈ విధంగా మీ మధ్యకు రావడానికి ఎంతో కృప చూపించాడు, అందుకు దేవునికే మహిమ. కాబట్టి వచ్చిన నేను మీరు ఒక్కొక్కరు పాడుతున్నప్పుడు, మీరు దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు, సో వీటన్నిటిని బట్టి కూడా నేను చాలా విషయాలు ఇక్కడ నేర్చుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. హల్లెలూయా.
హల్లెలూయా.
సో నేనేమనుకుంటానంటే నేర్చుకోవడానికి శిష్యుడును, బోధించడానికి బోధకును అవ్వాలని నా ఆశ.
ఆమేన్.
ఆమెన్.
అలాగా మరి ఇంతవరకు మీ అందరి పాటలు మాటలు నన్ను ఎంతగానో దేవునిలో పురికొల్పి ప్రభావితం చేశాయి. కాబట్టి కొద్ది నిమిషాలు ఆ చిన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగిపోదాం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి మత్తయి సువార్త అందరికీ బాగా సుపరిచితమైనటువంటి లేఖన భాగము, ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. సమయం ఏమాత్రం వృధా చేయక ముందుకు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండలేదు.
చాలండి. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వెనుకడలో ఆశీర్వదించునుగాక.
ఆమెన్.
ఆమేన్. మంచిది. టూకీగా మరి ఇవ్వబడిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుని అందరికీ క్షేమాభివృద్ధి కలగాలని నా కోరిక, ఆశ కనుక ముందుకు సాగిపోదాం. ప్రభువారే చెప్తూ ఉన్నారు కొండ మీద ప్రసంగంలో, తన జనులు తన పిల్లలు వెలుగై ఉన్నారు అని దేవుడు దేవుడు చెప్పాడు. వెలుగై ఉండాలి అని దేవుడు చెప్పలేదు. అంటే అందరికీ తెలిసినటువంటి మాటే. కొన్నిసార్లు మనము ఏంటి ఒకరికొకరు పురుకొల్పుకోవడానికి మీకు తెలిసిన విషయాలు నాకు, నాకు తెలిసినటువంటి విషయాలు మీకు షేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఇంకా ఎంకరేజ్ ఇవ్వబడతాం, మోటివేట్ అవుతాం. హల్లెలూయా.
ఆమెన్.
సో వెలుగై ఉన్నారు అని లేఖనం స్టేట్మెంట్ ఇచ్చింది. ఎందుకు వెలుగై ఉన్నారు, మనం ఎందుకు వెలుగై ఉన్నాం అంటే దేని కొరకు వెలుగు అనేది మనం ఆలోచన చేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపము వెలిగివ్వాలంటే అందులో నూనె కావాలి, ఒత్తి కావాలి, ఆ పాత్ర కావాలి. సో దేవుని చేత ఫిజికల్ గా మనం చూస్తే సూర్యుడు స్వయం ప్రకాశ శక్తి, చంద్రుడు సూర్యరశ్మి ద్వారా వెలిగేటువంటి ఏంటి స్వయం స్వయం ప్రకాశం కాదు చంద్రుడు. సూర్య వెలుగు చంద్రుని మీద పడుతున్నప్పుడే చంద్రుడు వెలుగవగలడు. నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు యొక్క వెలుగు సంఘ కన్యకైనటువంటి మనందరికీ వెలిగిస్తూ ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఎందుకు దేవుడు మనం వెలుగై ఉన్నామని చెప్పాడంటే, ఒకప్పుడు మనం మొదటి పేతురు రెండు తొమ్మిది ప్రకారంగా చీకటిలో మనం ఉన్నాము. చీకటి అంటే అనేక అర్థాలు ఉన్నాయి. టోటల్ ఒక మాట ఏంటంటే దేవుడు ఎరగినటువంటిది అని అర్థం. సింపుల్ గా చెప్పాలంటే వన్ స్మాల్ వర్డ్. హల్లెలూయా. అంటే అటువంటి దేవుని ఎరగలేని ఆ స్థితిలో నుండి దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన ఎక్కడికి మనం పిలుస్తూ ఉన్నాడో ఆ వెలుగు దగ్గరికి మనము రాగలిగాం. అయితే క్రీస్తుకి ఈ లోకానికి మధ్య మనం ఉన్నాం ఇప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఏ వెలుగు దగ్గరకు మనం వచ్చి ఏ వెలుగు చేత వెలిగింపబడి ఉన్నామో ఆ వెలుగును గూర్చిన సాక్ష్యము యోహాను ఇచ్చినట్లుగా యోహాను మండుచు ఉన్న దీపమై ఉన్నాడట. కనుక సంఘములో మనం వెలగాలి, లోకములోనూ మనం వెలగాలి. ఒకసారి మనం మనం పరిశీలన చేసుకోవాలి. అంటే చీకటిలో ప్రజలు గమ్యం ఏమిటో తెలియక, సృజించినటువంటి వారు ఎవరో తెలియక మార్గము తప్పిపోతూ ఉన్నారు. ఏం చేసినా ఎలా చేసినా పర్వాలేదులే అక్కడికే చేరుదాం అనుకుంటున్నారు. కాదు కాదు, ఏ ఊరికైనా ఎలాగైనా వెళ్ళొచ్చేమో కానీ మోక్షానికి మాత్రము క్రీస్తు ఒక్కడే మార్గము. ఆ మార్గాన్ని కూర్చున్నటువంటి సాక్ష్యం మనం ఇవ్వాలి అంటే, నేను చెప్తాను చాలా చోట్ల అవసరం బట్టి, నేను ముప్పై సంవత్సరాలు పేషెంట్గా రోగిగా ఒక ప్రేగుతో బ్రతుకుతున్న వ్యక్తుల్ని, అలా చావు బ్రతుకు మధ్య రక్తమే లేనటువంటి నన్ను దేవుడు బ్రతికించాడు. అది గొప్ప సాక్ష్యమే. కానీ నేను దానికంటే గొప్ప సాక్ష్యం ఏంటి అని అంటే రక్షకుడు నన్ను గుర్తించడం గొప్ప సాక్ష్యము.
హల్లెలూయా.
చుట్టూ మన బంధువులు స్నేహితులు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ మనం బాగుంటే ఏదైనా ఉంటుంది, లేకపోతే ఏమీ లేదు. ఆయనకి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనం గుర్తించాడంటే నిజంగా మనం చాలా చాలా లక్కీ అండి. హల్లెలూయా. అది బైబిల్ లాంగ్వేజ్ లో కృప. హల్లెలూయా, బై the God grace. హైందవ మిగతా దాంట్లో అదృష్టవంతులని, లక్కీ ఫెలో అని అంటారు. అంటే దేవుడు గుర్తించడం కంటే ఎంతకంటే గొప్ప సాక్ష్యం ఏముందండి? ఇందాక అన్నగారు చెప్పినట్టుగా అంటే ఆత్మదేవుడు ఒకరొకరికి సంబంధం లేకుండా మాట్లాడరు. ఏంటి, అందరూ కూడా ఒక ఆత్మ చేత నడిపించబడాలని దేవుని కోరిక. అందుకే పదహారు వందల సంవత్సరాల పాటు రాయబడిన ఈ పరిశుద్ధ గ్రంథం, నలభై మంది ప్రవక్తల చేత రాయబడిన ఈ పరిశుద్ధ గ్రంథం ఒకే సంగతిని తెలియజేస్తుంది. మానవాళికి మోక్షానికి కావాలి అంటే రక్షకుడే ఆధారము, వేరే మార్గము లేదు అని.
లేదు.
ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము ఈ వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి బ్రతకాలి. ఈ రోజు నా నా హృదయంలో ఉన్నటువంటి ఒక బాధ ఏంటో మీకు చెప్తాను, ఎందుకంటే నా తాతయ్య గారు లేరు.
దేవుడు ఒక్కొక్కరికి కొన్ని ప్రత్యక్షతలు, కొన్ని తలాంతులు, కొన్ని వరాలు ఎందుకు ఇస్తాడో, ఎందుకు ఇచ్చాడో మనం తెలుసుకోవాలి. ఇందాక అన్నగారు అంటూ నీవెవరో తెలుసుకోవాలి మొదట. ఖచ్చితంగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో తలాంతులు కదా అందరికీ తెలుసు కదా. ఉపమానంలో ఒకరికి ఐదు, ఒకరికి రెండు, ఒకరికి ఒకటి ఇచ్చాడు. అది కూడా ఎవరి సామర్థ్యము చొప్పున వాళ్ళకి ఇచ్చాడట ప్రభు. అయితే మిగిలిన వారు యూజ్ చేసుకోగలిగారు, కానీ ఒకటే తీసుకున్న వ్యక్తి మాత్రం భూమిలో పాతి పెట్టినట్లుగా ఈరోజు దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు అలా పాతి పెట్టుకుంటున్నాం మనం. సిగ్గు అని, భయం అని, నేను స్త్రీని కదా అని, నేను చదువుకోలేదు కదని, నాకు ధనం లేదు కదని, నాకు బలం లేదు కదా అని ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చేత దేవుడు వెలిగించినటువంటి మనం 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 ఆర్పేసుకుంటున్నామండి. అది ప్రభు చిత్తం కాదు కదా, అది దేవునికి ఇష్టం కాదు. సో ఏ స్థితిలో మనం పిలవబడి ఉన్నామో ఆ స్థితిలో నుండి ఆయన చూపించాలి. హల్లెలూయా.
ఆమేన్.
నన్ను మామూలుగా అడిగితే బైబిల్లో నీ హీరో ఎవరు అంటే చాలా మంది భక్తులు ఉన్నారు. అంటే సందర్భాన్ని బట్టి, సమయాభావాన్ని బట్టి ఒక్కొక్కరు బయటకు వస్తారు. సో ఆల్మోస్ట్ నేనంటాను ఏంటంటే అంటే ఒక పేషెంట్గా ఉన్నానేమో, లాజర్ my hero అని చెప్తాను నేను. హల్లెలూయా. ఎందుకు అంటే అతడు బలహీన స్థితి ఎంత దారుణంగా ఉంటే దరిద్రుడని రాయబడి ఉంది, రోగి అని రాయబడి ఉంది, కుక్కలు వచ్చి తన కురుపులు నాకుతున్నాయంటే ఒకసారి ఆలోచన చేయండి ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మనకి ఎన్ని సమస్యలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ అంటే లాజర్ ఎలాంటి స్థితిలో కుక్కలు కూడా వచ్చి తన కురుపులు నాకుతుంటే అలాంటి వ్యక్తితో హలో how are you అని ఎవరైనా మాట్లాడతారా? కలిసి భోజనం చేద్దాం, టిఫిన్ చేద్దాం, వాక్ చేద్దాం ఎవరైనా అడుగుతారా? అంటే నాకు తెలిసి తన యోగక్షేమం కొరకు కానీ తన తన మేలు కొరకు కోరే ఒక వ్యక్తి కూడా లేడు. అంటే అంత భయంకరమైన స్థితిలో ఉన్నాడు. కానీ ఆ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి పరదేశికి ఎలా వెళ్ళాడంటే అతడు వెలుగుతో ఉన్నాడు. హల్లెలూయా. వెలుగుతో ఉన్నాడు. తన ముందు ధనవంతుడు ఉన్నాడు. అయ్య బాబు, నేను అందరికంటే వేస్ట్, ఎందుకు పనికిరాను, ఆరోగ్యం లేదు, బలం లేదు, ధనం లేదు, ఏం లేదు కాబట్టి నేను ఇంతే ఇంతే అని అనుకోలేదు. దేవుడు నన్ను ఈ స్థితిలోని ఎందుకో ఎరిగి ఉన్నాడు కనుక ఆయనకు నేనేం చేయాలి, ఎలా చేయాలి అని ఏదో ఆలోచన కలిగి ఉన్నాడు. ఆత్మదేవుడు నడిపించాడు. కాబట్టి నా కోరిక ఏంటంటే ఏంటి, దేవుడు ఏ ప్రత్యక్షత, ఏ కృప నీకైతే ఇచ్చాడో దాన్ని ఉపయోగించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది క్రైస్తవులుగా మొదటి సంగతి. రెండవది ఏంటంటే లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు దేవుడు. అంటే మనకి మనమే వెలిగించుకోకపోతే సంఘానికి మన కొంతమంది రక్షణ పొందిన వ్యక్తులు సంఘానికి ఉపయోగపడరు, వాళ్ళ సంఘానికి వాళ్ళు ఉపయోగపడరు, వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఉపయోగపడరు. నేను అంటాను, నీ సంఘానికే నువ్వు ఉపయోగపడకపోతే మరి ఎప్పుడు లోకానికి వెలుగుగా మారుతా? నీ కుటుంబానికే నువ్వు ఉపయోగపడకపోతే ఎప్పుడు లోకానికి మారుతా? నేను చెప్తున్నాను, నన్ను కన్న పాపానికి నా తల్లికి నేను ఏ ఉపయోగం లేకుండా చనిపోకూడదని అన్ని ప్రయత్నాలు చేసి ఎల్కేజీ నుండి అనారోగ్యంతో, భయంకరమైన అనారోగ్యంతో ఉన్న నేను డిగ్రీ వరకు చదివి జాబ్ చేసి అమ్మకు హెల్ప్ చేయాలి కొంచెమైనా అని ట్రై చేసిన నేను ఓడిపోయాను నా జీవితంలో. చివరకు కొంత అప్పైనా తీర్చాలని హైదరాబాద్ వీధుల్లో బంజారాహిల్స్లో ఉండేవాళ్ళు నేను, గౌరీశంకర్ కాలనీ రోడ్ నెంబర్ లెవెన్లో. నా కిడ్నీ అయినా అమ్మి కొంత అప్పైనా నా తల్లికి తీర్చాలి, నేను చావక మునుపు అని ట్రై చేశాను. రక్షకుని ఎరిగినటువంటి నేను నా కొరకు, అంటే నేను ఎవరో తెలియకపోయినా, నేను మంచిలో చెడ్డలో ఏమీ చూడకుండా ఆలోచించకుండా ఆయన నా కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టాడు. నేను ఆయన కొరకు ఏ రోజు చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలని ఆలోచించాను. నేను రోగిని, బలహీనుని కదా. Boost is the secret of my energy అని యాడ్ వచ్చేది నా చిన్నతనంలో. నేను అది ఎలా మార్చుకున్నానంటే fasting is the secret of my energy. ఉపవాస ప్రార్థనలు నేర్చుకున్నాను. యాక్చువల్లీ బ్లడ్ లాస్ అవుతున్నటువంటి వ్యక్తులు ఫాస్టింగ్స్ ఉండకూడదు. డాక్టర్స్ ఒప్పుకోరు, పాస్టర్స్ కూడా ఒప్పుకోరు. మరి తప్పదు నా జీవితంలో తండ్రి, నేను పేషెంట్ కదా అని అలా ఉండిపోకూడదని ప్రభుకి అలా అప్పగించి మొత్తం మీద నేను ముందుకు సాగాను. చివరికి వంద రోజులు ఉపవాసం వరకు దేవుడు నన్ను నడిపించాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి స్థితిలో ఉండి ఎందుకు వచ్చింది భారం అంటే, అన్ని జనాంగానికి దారి చూపించవలసినటువంటి రెస్పాన్సిబిలిటీ ఎవరిది? మనది కాదా? అంటే క్రైస్తవ సమాజాన్ని దేవుడు చెప్పాడు మత్తయి ఇరవై ఎనిమిది పదహారు పద్దెనిమిది ప్రకారంగా, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పమన్నాడు. చెప్తున్నారు. ఈరోజు సంఘాలలో సువార్త ఉందా? లేదండి, లేదు. అంటే చేయవలసిన బాధ్యత లేదా క్రైస్తవులది? మనము ఎవరో సువార్త చేయడం ద్వారా, తోమా గారు భారతదేశంలోకి రాకపోతే మనకు సువార్త ఎక్కడ అందేది? అంటే ఎవరో కార్చిన కన్నీళ్లు, ఎవరో సువార్త ప్రకటించగా మన తాతలు వాళ్ళు వీళ్ళు మారారు ఊర్లో, వాళ్ళ ప్రార్థనతో మనం మారాము. మరి కనీసం మన సువార్త ద్వారా సమాజంలో ఉన్న కొందరైనా రావాలి కదా వెలుగు దగ్గరికి. అంటే నేను చెప్తున్నాను, చక్కటి ఆలోచన, జ్ఞానము, వరాలు, ప్రత్యక్షత కలిగిన వ్యక్తులు అక్కడ ఆగిపోతున్నారండి. అలా ఆగిపోవద్దు. మీకున్న దానిని సద్వినియోగం చేసుకోనండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు తోడే ఉంటాడట ఆయన. నేను మీకు ఇమ్మానుయేలుగా సదాకాలం తోడుగా ఉంటాను అన్నాడు. ఎందుకు అంటే దేవుడి కంటే జ్ఞానము, బలము, ధనము మన దగ్గరే ఉందనుకోండి, ఆయన మనకు అవసరం లేదు. మనకి ఏమీ లేదు, ఉన్నది ఏది కూడా సరిపోదు. కాబట్టి ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చేదను అన్నాడు దేవుడు. ఇస్తాడట. మనందరికీ ఒకే సామర్థ్యం లేదు. అంటే నీకున్న ఆసక్తిని బట్టి, నీకున్న సామర్థ్యాన్ని బట్టి ప్రభు నీకు ఇవ్వాల్సింది ఇస్తాడు. చాలా మంది నాకు పరిశుద్ధాత్మ ప్రభు అని ప్రార్థన చేస్తారు. ఎందుకు కావాలి పరిశుద్ధాత్మ మీకు? ఎందుకు అవసరం అంటే గట్టిగా చెప్పట్లు కూడా, అంటే ఇది ఇతరుని ఇన్సల్ట్ చేయడం కాదు కానీ, సో that's my opinion, నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కేవలం చప్పట్లు కొట్టి భాషలతో మాట్లాడడం వరకైనా పరిశుద్ధాత్మ అందుకైనా కావాల్సింది కాదు. నీ సామర్థ్యము కంటే అధికమైన సామర్థ్యముతో ఈ లోకంలో నువ్వు మండుతూ ఉండడానికి.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుని సామర్థ్యం ఈ రోజు నీకు నాకు లేకపోతే ఎలా మనం ప్రయాణం చేయగలుగుతాం? అందుకే పౌలు అన్నాడు, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే ఉన్నాను అన్నాడు మొదటి కొరింథీ పత్రిక పదిహేను పదిలో. హల్లెలూయా. కాబట్టి అన్య జనులకి క్రీస్తును పరిచయం చేయవలసినటువంటి బాధ్యత మనం. కానీ నేను చేయవలసిన వచ్చిన మాట ముగించేస్తాను. ఇంకా మనం ఏ వస్తువు కొనుగోలు చేసినా దానికి కొన్ని ఏంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడనమాట. ఇది ఎలా యూజ్ చేయాలో ఏంటి అనేది ఇస్తాడు. అలాగా రక్షణ పొందినటువంటి మనము ఈ రక్షణలో ఎలా సంపూర్ణులం అవ్వాలి? అక్కడే ఈ రోజు రక్షణ పొందిన క్రైస్తవులు అక్కడే పాటలు పాడుతూ, పాటలు నేర్చుకుంటూ, వాక్యాలు మాట్లాడుతూ, వాక్యాలు అక్కడ ఆగిపోయారు. కానీ సో ఎందుకు నువ్వు పిలవబడ్డావు దేవుని చేత? ఆ పిలుపును గుర్తించాలి. ఎఫెసీ పత్రిక నాలుగు రెండు ప్రకారంగా మనమందరము కూడా దేవుని చేత పిలవబడ్డాం. ఆ పిలుపును మనం గుర్తించి ఆ పిలుపుకు తగిన సామర్థ్యాన్ని బైబిల్లో రాయబడిన లేఖనాల ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందిన వారే దానిని బట్టి మనం ఏం చేయాలంటే లోకములో సరైన సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి. నాకు ప్రేమ లేదు, రక్తం లేదు, అమ్మా నాన్న లేని అనాథని, ఇది నా సాక్ష్యం, నేను ఒప్పుకోను ఎక్కడ కూడా. నా పిల్లలకి కూడా చెప్తా, ఆత్మీయ పిల్లలకు. అది కాదు, మనము సమాజం పట్ల చాలా బాధ్యత కలిగిన వారుగా మనలో ఉన్నటువంటి క్రీస్తును మనం పరిచయం చేయాలి. ఈరోజు దేవుడు నమ్ముకోకపోతే నరకానికి పోతాం. ఏంటి ఇది ఆ స్వార్థ? సరే, నమ్ముకున్న నువ్వు బాగున్నావా అని అడుగుతున్నారు వాళ్ళు, అవునా? దేవుడు నమ్ముకోకపోతే నరకానికి వెళ్ళిపోతావు అంటే నమ్ముకున్న మీ పాస్టర్లు బాగున్నారా, నువ్వు బాగున్నావా అని వాళ్ళు అడుగుతున్నారు. మరి దానికి కారణం ఏంటి? అందుకే చెప్తున్నాను, సమాజంలో యథార్థ హృదయము కలిగి న్యాయాన్ని ప్రేమించి మనుషులు మనం అని మానవత్వాన్ని కలిగిన మనుషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఒక సంగతిని స్పష్టముగా తేటగా అర్థమయ్యే రీతిలో రక్షకుడు గురించి మనం చెప్పిన నాడు, ఓహో అవునా, ఇలాగ చెప్తే మేము కూడా వినేవాళ్ళము. ఎందుకు ఈ రోజు ఒకరినొకరు ద్వేషించుకుంటున్న భారతదేశ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే సరైనటువంటి విధానం యొక్క కమ్యూనికేషన్ అనేది లేకపోవడం. ఫైనల్ ఇంకో మాట చెప్తాను, సమయం ముగించేస్తాను. దైవజనులు ప్రవీణ్ అన్న గారు చనిపోయారు. అంటే నేను అంటాను క్రైస్తవ సమాజాన్ని, భక్తులు చచ్చిపోయే వరకు గుర్తించరా మీరు? భక్తులు వాళ్ళు మరణించే వరకు మనకు తెలియదు, మరణం తర్వాత తెలుసుకోవడం ఉపయోగం ఏమన్నా? అందుకే నేను చెప్తున్నానంటే భక్తుల మీద ఉన్న ఆత్మాభిషేకాన్ని మనం గుర్తించాలి, వాళ్ళ ఆశయాలను గుర్తించాలి. అలా గుర్తించినాడు మనం ఏం చేస్తామంటే వాళ్ళ కొరకు కన్నీరు కారుస్తాం, ప్రార్థన చేస్తాం, అవసరమైనప్పుడు వాళ్ళకి మనం సహకారులు అవుతాం. అదే గుర్తించలేదనుకో వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తామా?
ఒక వ్యక్తి తిరుగుతూ తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు అనుకో, దేవునికి లోబడకుండా మారు మనసు ఈ ప్రభు అంటే ప్రార్థన చేసి వదిలేస్తాం. కానీ ఒక వ్యక్తి భయంకరమైన స్థితిలో ఉండి కూడా దేవుని కొరకు వాళ్ళు చేయగలిగిన చేస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు సహాయం చేయడానికి ఇష్టపడతాం. సహాయం చేయడానికి అవకాశం లేనప్పుడు వారిని కన్నీటి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. మరి అది వాళ్ళకి హెల్ప్ అవుతుంది లేదా? అందుకే నేను అంటున్నాను, భక్తులను గుర్తించే ఆత్మీయ నేత్రాలు ఈనాటి క్రైస్తవ సమాజానికి చాలా చాలా అవసరం. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళు చనిపోయిన తర్వాత గుర్తిస్తున్నారు, ఫ్లెక్స్లో ఫోటోలు తప్ప. ఏంటి వాళ్ళు బ్రతుకున్న దినాలు, వాళ్ళు చేస్తున్న సేవలను, వాళ్ళ పరిచర్యను, వాళ్ళ దర్శనాన్ని, వాళ్ళ పిలుపులను గుర్తిస్తే ఈ రోజు మనం ఆరిపోయే దీపాలు ఎందుకుంటామండి? ఉండనీయుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే నిత్యం ఒకరి కొరకు ఒకరిని మా మాదిరిగా ఎంచుకుంటున్నప్పుడు క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాను అన్నాడు పౌలు గారు పదకొండు ఒకటిలో. కాబట్టి నేను ఏమంటున్నానంటే క్రైస్తవులు జ్ఞానవంతులు, కానీ జ్ఞానము కలిగిన వారే జ్ఞానాన్ని యూజ్ చేసుకోవడం లేదు. వెలుగు ఉన్నారని దేవుడు చెప్పేశాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ వెలుగుని ఎవరికి వాళ్ళ ఆర్పేసుకుంటున్నారు. నువ్వు వెలగాలి, నువ్వు ఆరిపోవడానికి వీల్లేదు అంటే ఎందుకు ఆరిపోతున్నావు అంటే అప్పుల సమస్యలని, అనారోగ్య సమస్యలని, ఫ్యామిలీ ఇష్యూస్ అని, సమాజంలో రకరకాల సమస్యలని ఎవరి దీపాన్ని వారు ఆర్పేసుకుంటూ ఉన్నారు. అందువల్ల మన ద్వారా వెలుగును చూడవలసినటువంటి కొందరు మనలో ఉన్నటువంటి ఆయనను చూడలేకపోతున్నారు. దానికి బాధ్యులు మనం అయిపోతున్నాం. అందుకని లాజర్ లాంటి ఒక బలహీనుడు తన మట్టుకు తాను వెలుగుతూ ఉన్నాడు. తను అర్థం చేసినటువంటి వాళ్ళు వీడి ఇంత రోగితో ఉండి, ఇంత బలహీనతో ఉండి, కానీ ఎప్పుడు కూడా అంత యాక్టివ్ గా, అంత సంతోషంగా ఎలా ఉండగలిగాడు? బాబు నువ్వు ఎందుకు, ఎవరు నువ్వు, ఎవరు నమ్ముకున్నావు అంటే రక్షకుని పరిచయం చేయకుండా ఉంటాడా తన కనబడిన వ్యక్తులకు? ఏంటి ఇంతవరకు నాకు ట్రీట్మెంట్ రెండు రాష్ట్రాల్లో ట్రీట్మెంట్ చేస్తున్న ఏ డాక్టర్ని విడిచిపెట్టలేదు నేను. వాళ్ళు చెప్పారు మెడికల్ శాస్త్రంలో ఒకటి రెండు పాయింట్ల రక్తముతో ఇలా ప్రయాణం చేసి డైజెషన్ అంతే బ్రేక్ లేకుండా అసలు మాకు ఇంత అనిపిస్తుంది. నేను డాక్టర్ ఇంటర్వ్యూ చేశారు నన్ను, ఎందుకు నువ్వు ఎవరు బాబు అని అడిగితే నేను నజరేయుడైన యేసుని యొక్క సాక్షి అని చెప్పాను. హల్లెలూయా. విన్నారు డాక్టర్లు, వాళ్ళు అన్నారు ఏమంటే చెప్తున్నాను, దేవుని గురించి చాలా సాక్ష్యాలు, చాలా మాటలు పాస్టర్లు క్రైస్తవ ఛానల్లో విన్నాము. కానీ రియల్ గా నిజంగా, ఎందుకంటే మేము ఈ బాడీ మేము ఎరిగిన వాళ్ళము, లోపల వ్యవస్థ ఎలా ఉందో మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా నీ విషయంలో దేవుడు ఉన్నాడు అని మేము నమ్మక తప్పదు అని సాక్ష్యం ఇచ్చారండి.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఇంతవరకు మీరు మాట్లాడిన మాటలు, పాటలు కూడా నేను చాలా ఆనందించాను. ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను మిమ్మల్ని బట్టి. కాబట్టి ఒకరి మాటల చేత ఒకరు ఆదరించుకోమని బైబిల్ చెప్పింది. కాబట్టి ఎవరు కూడా ఎన్ని సమస్యలు ఎన్ని ఉన్నా కానీ మనం దీపము వెలుగుతూ ఉండాలి. మనది దేవుని కోరిక. మనం ఊరికి మనం వెలుగై ఉండాలి, మన సంఘానికి మనం వెలుగై ఉండాలి. ఈ వెలుగును గురించిన సాక్ష్యం ఇవ్వడానికి భక్తుల్ని భూమి మీదకు దేవుడు పంపించాడు. కాబట్టి ఆ భక్తుల గుంపులో ఈ రోజు మనం కూడా కలిసి సాగిపోదాం. చివరి మాట ఏంటంటే, ఈ Living God oF Christ. ఏంటి, నేను చాలా ప్రేమిస్తూ ఇష్టపడుతుంది ఏంటంటే, తెల్లవారుజామున ఐదు గంటలకు, మళ్ళా సాయంత్రం మధ్యాహ్నం, ఇలాగా త్రీ టైమ్స్ మేబీ గ్రూపులో వాక్యం, పాటలు, సాక్ష్యాలు జరుగుతూ ఉంటాయి. నేను చాలా గ్రూప్లో నేను ఉన్నాను, సేవకుడిగా ఉన్నాను. సో ఎప్పుడెప్పుడు జరుగుతాయి ప్రోగ్రామ్స్ మాట. అంటే ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ చల్లారిపోకూడదు. ఏ విధంగానైనా ఒక సాక్ష్యం, ఒకరి వాక్యం, ఒకరి పాట, ఒకరి ఆరాధన ఆ బలహీనంగా ఉన్న వ్యక్తులను ఎంకరేజ్ చేసి బలపరచాలని దేవుడు కోరుకున్నాడు. అలా నేను ఇంతవరకు, అంటే నా సొంత అభిప్రాయంలో ఇంతవరకు ఈ గ్రూప్ లో దేవుడు ఎవరిని అలా నిద్రపోనివ్వకుండా ఒక్కొక్కరిని పురికొల్పుతూ వచ్చాడండి.
Amen.
హల్లెలూయా. కాబట్టి మనం ఏ గ్రూప్ లో ఉన్నామో ఆ గ్రూప్ లో నిద్రపోనియద్దు, మనం నిద్రపోవద్దు, సాతాను శక్తులు పాల్పడదాం.
Hallelujah.
ఈ మాట దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
Amen.
Amen. Thank you. మీ అందరికీ ప్రభు ప్రత్యేకమైన వందనాలు.